అనుకున్నదే జరిగిందా? ఎట్టకేలకు సుప్రీంకోర్టులో andhra pradesh ప్రభుత్వానికి భారీ ఊరట లభించిందా? ఇప్పుడు ఈ వీడియో చూస్తే నిజంగా శభాష్ అనక తప్పదు. రాజధాని కేసులో andhra pradesh ప్రభుత్వానికి భారీ తీపి కబురు అందినట్టుగా తెలుస్తోంది. అమరావతి రాజధాని కేసుల్లో andhra pradesh ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. గతంలో హైకోర్టు ఇచ్చిన పలు ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. రాజధాని అమరావతిపై సుప్రీంకోర్టు సోమవారం విచారణ జరిపింది. కాలపరిమితితో రాజధాని పూర్తి చేయాలి అన్న హైకోర్టు ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధించడం ఇప్పుడు శభాష్ అనేక తప్పదు. అధికార పార్టీ సైడ్ ఇప్పుడు అదిరిపోయే ఊరట లభించింది. గతంలో కూడా ప్రభుత్వం చెబుతూనే ఉంది, హైకోర్టు నిర్ణయం సరైంది కాదు అని మా అభిప్రాయం కాబట్టే మేము సుప్రీంకోర్టు మెట్లు ఎక్కుతున్నామని andhra pradesh ప్రభుత్వం గతంలోనే చెప్పింది. అనేక సందర్భాలు హైకోర్టు చెబుతున్న విధి విధానాలు ఏవీ కూడా ప్రభుత్వాలు చేసేవి కాదని, ప్రభుత్వాలు తమ తమ రాజధానులు నిర్ణయించుకునే హక్కు మాకు ఉంటుంది, అందుకే మేము నిర్ణయించబోతున్నామని కూడా ఇక్కడ ప్రభుత్వ పెద్దలు గట్టిగా వాదించారు. కానీ హైకోర్టులో అమరావతిపై విధించిన స్టేకు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఏకంగా షాక్ తగిలినట్టు తెలుస్తుంది. హైకోర్టు ప్రభుత్వంలా వ్యవహరిస్తుందా అని సుప్రీంకోర్టు ఏకంగా ప్రశ్నించింది. ఇక్కడ అభివృద్ధి అంతా ఒకే చోట కేంద్రీకరిస్తే ఎలా, హైకోర్టు ఏమైనా టౌన్ ప్లానరా అంటూ సుప్రీంకోర్టు నుంచి వచ్చిన వాదనకు అదిరిపోయే రియాక్షన్ వచ్చింది. ఇప్పుడు ఏకంగా సుప్రీంకోర్టే ప్రశ్నించింది హైకోర్టు తీర్పును. హైకోర్టు ఏమైనా టౌన్ ప్లానరా, ఏది ఎక్కడుండాలో చెప్పాల్సింది హైకోర్టా అంటూ సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. ఆరు నెలల్లో నిర్మాణం చేయాలి రాజధానిని తీర్పును ఎలా ఇస్తారు అంటూ సుప్రీంకోర్టు గట్టిగా ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరే ప్రభుత్వం అయితే అక్కడ క్యాబినెట్ ఎందుకు, అభివృద్ధి ఎలా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కాదా, మీరు మీ నిర్ణయం ఎందుకు చెప్తున్నారు అని హైకోర్టుపై సుప్రీంకోర్టు ఈరోజు జరిగిన చర్చల్లో ఒక సంచలన అంశం ఇదైతే గ్రౌండ్ రియాలిటీలో అదిరిపోయేలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, వైసీపీకి ఇది చాలా బిగ్ గ్రాంట్ న్యూస్ అనే తెలుస్తుంది. హైకోర్టు ఈ విషయంలో తన పరిధిని అతిక్రమించింది అని కూడా సుప్రీంకోర్టు కీలకంగా వ్యాఖ్యానించింది. ప్రభుత్వాలు హైకోర్టు నిర్ణయం వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు మెట్లెక్కుతారు న్యాయం జరగాలని. ఇక సుప్రీంలో కూడా అన్యాయమే జరుగుతుందని వీళ్ళు భావిస్తే తదుపరి చర్యలు వేరే రకంగా ఉంటాయి, అది వేరే విషయం. కానీ హైకోర్టు నిర్ణయము రాజధానిలో కేవలం గత ప్రభుత్వంలో పెట్టిన అమరావతినే రాజధానిగా ఉంచాలి అని చెప్పడంతో పాటు ఆరు నెలల్లో అమరావతిలో నిర్మాణాలు స్టార్ట్ చేయాలి అంటూ హైకోర్టు చెప్పడం, దీనిపై స్టే విధిస్తూ ఏకంగా సుప్రీంకోర్టు ఇప్పుడు ముందుకు అడుగులు వేసింది. మీరు అసలు ఏమైనా హైకోర్టు ఏమైనా టౌన్ ప్లానరా, మీరేమైనా ప్రభుత్వంలో మీరెందుకు వ్యవహరిస్తున్నారు అంటూ సుప్రీంకోర్టు వాళ్ళను కడిగి పారేసింది. హైకోర్టు తన పరిధిలో ఉండాల్సిన అవసరం ఉందని, తన పరిధి అతిక్రమించింది అని స్టే విధిస్తున్నామన్నారు సుప్రీంకోర్టు. రాజధాని అదే ప్రాంతంలో ఉండాలి అని ఒక రాష్ట్రాన్ని ఆదేశించలేమని సుప్రీంకోర్టు తేల్చి పారేసింది. ఒకే ప్రాంతానికి అభివృద్ధి చెయ్యాలని రాష్ట్రానికి చెప్పలేమని కూడా ఈ సందర్భంలో సు సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అంటే మనకు అంటే రాజ్యాంగ వ్యవస్థలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎక్కడా కూడా ఒక రాజధాని ఉండాలి అని కానీ ఒకే దగ్గర అభివృద్ధి చెందాలని కూడా ఎక్కడా లేదు. డిస్పర్స్ చేయడంతో కూడా లాభాలు ఉన్నాయని కూడా ఇక్కడ చెప్తున్నమాట. ప్రతివాదాలకు నోటీసులు జారీ చేసిన కోర్టు తదుపరి విచారణ ఈ జనవరి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై ఒక తేదీన అంటే వాయిదా వేసింది, మరో రెండు నెలల పాటు. దీంతో ఇప్పుడు సంచలనం రేకెత్తించే అంశాలను సుప్రీంకోర్టు తేల్చి పారేయడంతో ఇప్పుడు అంతా కూడా అవాకవుతున్నారు. టీడీపీకి ఇది గుడిబండ, భారీ షాక్ అయితే తగిలింది టీడీపీకి. మూడు రాజధానులను అడ్డుకుంటామని, మూడు రాజధానులు అమరావతి రైతులు ఉద్యమం అంటూ నానా రకాలుగా గందరగోళం చేస్తున్న వీళ్లకు కోర్టు మొట్టికాయలు వేసినట్టే వేసిందని చెప్పాలి. ఎందుకంటే రాబోయే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మూడు రాజధానుల అంశాన్ని తీసుకొస్తానని, విశాఖపట్నం వేదికగా పరిపాలన రాజధాని, అమరావతి రాజధాని శాసన రాజధానిగా, అలాగే జ్యుడిషియల్ క్యాపిటల్గా కర్నూలును ఎంపిక చేశారు. Visakhapatnam executive, Amaravati legislative, Kurnool judicial మూడు రాజధానులతో రాష్ట్రం త్వరితగతిన అభివృద్ధి చెందడమే కాకుండా ఆర్థికంగా కూడా కేవలం రెండు వేల కోట్లతో ఇదంతా జరుగుతుందని, కేవలం అమరావతినే రాజధానిగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే లక్ష కోట్ల పైబాటే అని, లక్ష కోట్లు అన్నది ఈరోజో రేపో పెట్టే మాదిరి కాదని, అది వచ్చే వంద సంవత్సరాలు పెడుతూనే ఉండాలని, పది పది సంవత్సరాలకు ఇన్ఫ్లేషన్ పద్ధతిలో అన్నీ పెరుగుతుంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రత్యర్థులు చెప్పే ఏ ఒక్క మాటలో కూడా నీతి నిజాయితీ లేదు కాబట్టే కూడా న్యాయ వ్యవస్థలో కూడా జగన్ అద్భుత విజయాలు సాధిస్తూ ముందుకెళ్తున్నారు. ఇది ఊరటన విజయమా పక్కన పెడితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి వస్తున్న భారీ మద్దతు, ఆయన నిర్ణయం మంచిదా చెడ్డదా అనేది ప్రజలు ఈ తీర్పులతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు మూడు రాజధానులు వచ్చి తీరుతాయి, దాంట్లో డోకానే లేదిక. కానీ టైం పడుతుంది అంతే. ఏదేమైనా హైకోర్టు ఏమైనా టౌన్ ప్లానరా, మీరెవరు అన్నట్టుగా హైకోర్టు చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రకం తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. టీడీపీకి నాకు తెలిసి మైండ్ బ్లాక్ అయిపోయి ఉంటుంది.